అగ్రికల్చర్ మార్కెట్ కమిటీలో ఈరోజు మరి ఎండిన పసుపును మాత్రమే తీసుకుని రావాలి. మరి పసుపు యొక్క మాయిశ్చర్ ఉడకబెట్టిన తర్వాత ఒక 10-15 రోజులు దాన్ని ఎండబెట్టి మాయిశ్చరు 12% కంటే తక్కువ ఉంటే మినిమం కంపల్సరీ ప్రైజు 10,000 కంటే తగ్గకుండా మేము గ్యారంటీ రేట్ ఇస్తామని చెప్పి మార్కెట్ కమిటీ వాళ్ళు ఒక నిర్ణయం తీసుకొని మరి ఇవాళ ఒక 3 వెహికల్స్, ఒకటి ఆదిలాబాదు, ఒకటి కరీంనగరు, ఒకటి నిజామాబాద్ జిల్లాలో రైతుల అవేర్నెస్ కొరకు తిరగడం జరుగుతూ ఉంది. ఆ కార్యక్రమాన్ని ఇవాళ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతు పచ్చిది పసుపు తెచ్చి మరి ఒక అదే రోజు వాళ్ళు అమ్ముడు పోకుండా ఉందనుకోండి, మళ్ళీ అది ఫంగస్ రావడము, లేకుంటే కలర్ మారడము, లేకుంటే దానికి ఇంకా కొంచెం పసుపు క్వాలిటీ తగ్గిపోవడం వల్ల మరి ఇంకా రేటు రాకుండా ఉండడం ఉంటుంది. అది కూడా మళ్ళీ రైతులకు కూడా ఈ మార్కెట్లో 2-3 రోజులు వెయిట్ చేయడం ఇదంతా కూడా ఇబ్బందికరమైన కాబట్టి మరి ఎండబెట్టుకొని డైరెక్ట్ తీసుకొస్తే అదే రోజు మార్కెట్ అయిపోతుంది. మీకు అందరు కూడా తెలుసు, నిజామాబాద్ వ్యవసాయ market number 1 market, A grade market ఇది. దీంట్లో జాతీయ స్థాయిలోనే ఇక్కడ ఈనామ్ అనే దాన్ని ఏదైతే ఎలక్ట్రానిక్ టెండరింగ్ మనకు పడుతుందో దాన్ని బిడ్డింగ్, ట్రేడింగ్, దానికి మొట్టమొదటి ప్రధానమంత్రి చేతుల మీదుగా స్థాపించినటువంటి ఈ మార్కెట్లో మరి బెస్ట్ మార్కెట్ అవార్డు కూడా దీనికి వచ్చింది. సో ఇవాళ గతంలో 10 సంవత్సరాలు అసలు ఈ మార్కెట్ను మొత్తం పట్టించుకోకుండా గత ప్రభుత్వాలు సరిగా అంటే గవర్నింగ్ బాడీ కానీ ఎగ్జిక్యూటివ్ బాడీ లేకుండా, చైర్మన్ లేకుండా, పాలకవర్గం లేకుండా మరి మార్కెట్ మొత్తం నిర్వీర్యమైనటువంటి పరిస్థితుల్లో ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, తుమ్మల నాగేశ్వరరావు గారు మంత్రివర్య యొక్క నాయకత్వంలో మరి మా రైతు బిడ్డ మా సోదరుడు ముప్ప గంగారెడ్డి గారిని మార్కెట్ కమిటీ చైర్మన్గా నియమించిన తర్వాత మరి మార్కెట్లో సమూలమైన మార్పులు తీసుకురావాలా, నిజామాబాద్ మార్కెట్కు మళ్ళా పూర్వ వైభవం తీసుకురావాలనే ఆలోచనతోని మరి ఇప్పుడు మీకు అందరు కూడా తెలుసు, ముఖ్యంగా వరి అయితేనేమో డైరెక్ట్ సింగిల్ విండోస్ ద్వారా కానీ, ఐకేపీ ద్వారా కానీ, లేకుంటే ఫార్మర్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్ ద్వారా కానీ గవర్నమెంటే డైరెక్ట్ కొని మరి ఎఫ్సిఐకి తీస్తున్న సందర్భంలో మరి మార్కెట్ కొంచెం నిర్వీర్యమైన పరిస్థితులు ఉన్నాయి. మరి కాబట్టి ఇప్పుడు ఈ వరి ఒకటే కాకుండా మిగతా పసుపు కానీ, ఇప్పుడు అంటే వేరే పప్పు దినుసులు, తర్వాత జొన్నలు, మక్కలు ఇవన్నీ కూడా తీసుకురావడానికి కావాల్సిన వసతులను ఇక్కడ క్రియేట్ చేస్తూ ఉన్నాం. సో అందుకని ముఖ్యంగా పసుపు రైతుల అవేర్నెస్ కొరకు పసుపు రైతులు పచ్చి తీసుకొచ్చి నష్టపోతున్నారు. అందుకని ఇప్పుడు నిజామాబాద్ మార్కెట్కు మనకు ముఖ్యంగా కరీంనగర్, ఆదిలాబాదు, నిజామాబాద్ నుండి ఈ ఏరియాలో ఎక్కువ పసుపు పండిస్తారు. వాళ్ళకు అవేర్నెస్ కొరకు ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దీంతోపాటు ఏంటంటే ఇవాళ ఇప్పుడు ఈ మార్కెట్ కమిటీలో గతంలో ఇది చాలా అంటే ఆదాయం కలిగినటువంటి మార్కెట్ కమిటీ. సో దీంట్లో మనకు దగ్గర దగ్గర ఒక 58,000 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని నిల్వ చేసేటువంటి గోడౌన్స్ ఉన్నాయి. ఇవాళ మనకు ఎఫ్సిఐ వాళ్ళకు బియ్యానికి మనము ఇలా ఒక 13 లక్షలు తప్పితే దగ్గర దగ్గర 45,000 మెట్రిక్ టన్నుల యొక్క గోదాం మనం ఇలా వాడుకుంటున్నాం. దాన్ని కూడా ఒక ఆదాయం సమకూరుస్తున్నాయి. ఒక 60 అడిగలు ఉన్నాయి, కూరగాయలు అమ్ముకునే వారికి ఇస్తున్నాం. అయితే అది కాకుండా ఇంకా మార్కెట్ను డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఈ మార్కెట్ నుండి గతంలో వివిధ మార్కెట్స్కు ఇప్పుడు దగ్గర దగ్గర 15 కోట్లు ఈ మార్కెట్ నుండి డబ్బులు మైగ్రేట్ చేసి ఈ మార్కెట్లో వచ్చిన లాభాలను ఈ మార్కెట్లోనే అభివృద్ధి చేయకుండా వేరే మార్కెట్లకు తరలించినటువంటి ఘనత టీఆర్ఎస్ పార్టీది. అప్పుడు ఉన్నటువంటి మరి వ్యవసాయ శాఖ మంత్రి కానీ ప్రభుత్వము వీళ్ళు ఏం చేశారంటే ఆత్మకూరు మహబూబ్ నగర్కు 1,18,00,000, కొల్లాపూర్ మహబూబ్ నగర్కు 1,20,00,000. ఇవన్నీ ఏంటంటే మన అప్పుడు అగ్రికల్చర్ మినిస్టరు నిరంజన్ రెడ్డి గారు ఉండే, ఇక ఆయన జిల్లాకు తీసుకుపోయింది ఇక్కడ వచ్చిన లాభాన్ని ఇక్కడ పెట్టకుండా. తర్వాత ఇక సిద్దిపేట అయితే మీకు తెలిసే కాదు, సిద్దిపేట గజ్వేల్ సిరిసిల్ల అలా జాగీర్లాగా అయిపోయింది అప్పుడు. సిద్దిపేటకు 3 కోట్లు, వనపర్తి మహబూబ్ నగర్ 2 కోట్లు, మళ్ళీ గడ్డి అన్నారం కోహెడ ఇప్పుడు ఏదైతే మనం అప్గ్రేడ్ చేస్తూ ఉన్నారో గవర్నమెంట్ దానిలో 8 కోట్లు, మొత్తం 15,38,00,000 మన మార్కెట్ కమిటీ నుండి అక్కడ తీసుకొని వెళ్ళిండ్రు. తప్పకుండా మేము దీన్ని రిప్రజెంటేషన్ కూడా మనకు అగ్రికల్చర్ మంత్రి గారికి గంగారెడ్డి గారు ఆధ్వర్యంలో మేము అందరం కూడా పోయి ఆయనకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మా మార్కెట్లో వచ్చినటువంటి లాభాలు మాకు ఖచ్చితంగా మళ్ళీ మాకు రిటర్న్ ఇవ్వాలి ఇక్కడ అభివృద్ధి కొరకు అని చెప్పడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ మార్కెట్లో ఇంకొక 40 మడిగలు వస్తాయి. కూరగాయల మార్కెట్లో బాగా మంది వాళ్ళు అమ్ముకుంటాం మాకు షెడ్యూల్ లేదని అంటూ ఉన్నారు. సో వాళ్ళ కొరకు కూడా ఒక 40 మడిగలు ప్రపోజల్ పెట్టాము. దీని అన్నిటి కూడా ఒక 8 కోట్ల ప్రపోజల్స్ గవర్నమెంట్కి పంపించాము ఆల్రెడీ. సో పరిశీలనలో ఉన్నాయి. అగ్రికల్చర్ మంత్రితో కూడా మాట్లాడినాం. దాంట్లో ఇంకా కొత్తగా అది కాకుండా స్టాఫ్ కూడా బాగా తక్కువ ఉంది. ఇప్పుడు ఇక్కడ 107 మంది స్టాఫ్ ఉండాల్సింది 22 మందే ఉన్నారు. 85 మంది దగ్గర దగ్గర ఒక 70% స్టాఫ్ లేరు. అంటే మొత్తం ఇక ఏమైందంటే 10 ఏళ్ళు అసలు ఈ మార్కెట్ పట్టించుకోలేదు, ఎక్కడెక్కడ కబ్జాలకు గురైపోయింది మార్కెట్, మొత్తం నిర్వీర్యం అయిపోయి ఉన్న వచ్చిన పోనీ ఆ కొద్ది లాభాన్ని కూడా వేరే మార్కెట్లకు తరలించినటువంటి సందర్భంలో ఇక్కడ ఉద్దేశం ఏంటంటే మళ్ళీ ఈ మార్కెట్లో కావాల్సినటువంటి ఈ స్టాఫ్ను అంతా రిక్రూట్ చేసేసి ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచి మరి ఇప్పుడు నిజామాబాద్ రైతులకు ఉపయోగపడే మార్కెట్ ఇది, మనకు పెద్ద మార్కెట్ ఇది. ఇప్పుడు మనకు మా నిజామాబాద్ రూరల్లో 5 మండలాలు, మనకు ఆర్మూరులో నందిపేట, మాక్లూరు, తర్వాత నవీపేట, బోధన్లో, ఈ తర్వాత నిజామాబాద్ టౌన్, ఇంత పెద్ద మార్కెట్ ఇవాళ మొత్తం నిర్వీర్యమైనటువంటి పరిస్థితుల్లో మళ్ళీ మన డబ్బులు మనం తీసుకొని వచ్చి ఇంకా ఫర్దర్ డెవలప్మెంట్ కూడా ప్రపోజల్స్ పెట్టుకుని మరి ఈ మా పసుపు కూడా ఇంకా ముందు పెంచాలా, ఈ మార్కెట్కి పూర్వవైభవం తేవాలని తీసుకునే కార్యక్రమం నేను మార్కెట్ కమిటీ యాజమాన్యాన్ని కానీ అంటే మేనేజింగ్ కమిటీ మొత్తం మేము అభినందిస్తూ ఉన్నాం. ఇంకా ఇప్పుడు ఆ రోజు మేము మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం అప్పుడు కూడా మేము ప్రకటించడం ఏంటంటే ఇప్పుడు ఈ సీజన్లో తప్పకుండా రైతుకు కావాల్సిన మధ్యాహ్న భోజనం కానీ ఇక్కడ కావాల్సిన వసతులు కానీ అన్నీ కూడా తక్కువ ఖర్చులో వాళ్ళకు అందిస్తామని చెప్తా ఉన్నారు మా చైర్మన్ గారు. సో అంటే ఈ ప్రభుత్వము రైతు ప్రభుత్వం మీకు అందరు కూడా తెలుసు. ఇవాళ రైతులకు ఉచితంగా కరెంట్ ఇవ్వడమే కాకుండా ఇవాళ మనం 500 రూపాయలు బోనస్ ఇచ్చినాము, 2 లక్షల వరకు రుణమాఫీ చేసినాము. తర్వాత ఇప్పుడు రైతు పంట బీమా పెడతా ఉన్నాము, రైతు బీమా కంటిన్యూ చేస్తూ ఉన్నాము. ఇంకా రాబోయే కాలంలో రైతులకు సన్నబియ్యము తినడానికి సన్నబియ్యం ఇస్తా ఉన్నాము అందరికీ. కాబట్టి ఈ మార్కెట్ను పూర్వ వైభవం తీసుకురావడానికి ఏదైతే అవసరం ఉందో అన్ని చర్యలు తప్పకుండా తీసుకుంటాం. ఇక్కడ రైతులకు అన్ని విధాలా కావాల్సిన వసతులు అవసరం ఉంటే నైట్ స్టే ఇక్కడ ఉండడానికి కానీ, మధ్యాహ్నం భోజనానికి కానీ, మరి వచ్చిన రైతు పంట తీసుకుని వస్తే అదే రోజు మనం ఎలక్ట్రానిక్ పద్ధతులు బిడ్డింగ్ చేసేసి మరి ఇంటర్నేషనల్ మన నేషనల్ లెవెల్లో కాంపిటీషన్తో సరైన మార్కెట్ ధర అందించే విధంగా అన్ని సదుపాయాలు ఇక్కడ సౌకర్యాలు మేము ఏర్పాటు చేయదలుచుకున్నాం. దానికి మేము తప్పకుండా ప్రభుత్వం పూర్తిగా ఈ మార్కెట్ కమిటీ అభివృద్ధికి సహకరిస్తుందని చెప్పి కోరుతున్నాం.
ఓకే.